సీఎం నేమ్ మిస్సింగ్ మళ్ళీ రేవంత్ను టార్గెట్ చేసిన సోషల్ మీడియా. ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు సభలో ఆయన పేరు పలకలేదంటూ కామెంట్లు. ఇది తెలంగాణకి అవమానం అంటూ బీఆర్ఎస్ సపోర్టర్ల వెటకారపు కామెంట్లు. వేదిక మీద జయసుధ సీఎంను పలకరించలేదనే మరో వీడియో చక్కర్లు కొట్టిస్తున్న వైనం. సీఎం నేమ్ మిస్సింగ్ పేరుతో సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి విపరీతమైన ట్రోలింగ్ మొదలైంది. బీఆర్ఎస్ సపోర్టర్లు, ఆ పార్టీ సోషల్ మీడియా వారియర్లు ఈ అంశాన్ని తెగ చక్కర్లు కొట్టిస్తున్నారు. అసలు ఏం జరిగింది? ఆదివారం హైదరాబాద్లో ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు సభలకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యాడు. ఆయన రాకను ఉద్దేశించి ఆ వేదిక మీద వ్యాఖ్యాత సీఎం పేరును కిరణ్ కుమార్ రెడ్డి అని పిలిచి నాలుక కరుచుకున్నాడు. క్షమించాలి అంటూ మళ్ళీ తప్పు సరిదిద్దుకొని సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం అన్నాడు. ఇక కోతికి కొబ్బరి చిప్ప దొరికిందన్నట్టుగా సంబరపడ్డారు బీఆర్ఎస్ సపోర్టర్లు, ఆ party social media team. C M name missing అనే ట్యాగ్ లైన్తో రేవంత్పై దాడి మొదలుపెట్టారు. ఆయన పేరు మళ్ళీ మర్చిపోయారు, ఇక అరెస్టు చేస్తారేమో అని కొందరు, ఆయన గుర్తుపెట్టుకోవడానికి అదేమన్నా ఉద్యమంలో పోరాటం చేసిన పేరా అని మరికొందరు, ఇంకా ఏం చేయాలరా సీఎం పేరును గుర్తుపెట్టుకోవడానికి అని ఇంకొందరు ఇలా ట్రోల్ చేస్తూ పోతున్నారు. అల్లు అరవింద్ వేదికగా ఇలాగే సీఎం రేవంత్ పేరును పలకడంలో తడబడ్డాడు. సారీ చెప్పి నీళ్లు తాగి ఆ తర్వాత సీఎం పేరు ఉచ్చరించాడు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఉదంతంలో ఆయన్ను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అప్పటి వీడియోని పెట్టి అప్పుడు అల్లు అర్జున్ సీఎం పేరు ఉచ్చరించలేదు కాబట్టే అరెస్టు చేయించారని బీఆర్ఎస్ సోషల్ మీడియా విరుచుకుపడింది. స్వయంగా ఓ వేదిక మీద కేటీఆర్ కూడా ఇదే అన్నాడు. దీంతో సీఎం రేవంత్కు చికాకు నశాలానికి చేరింది. ఏకంగా దీన్ని అసెంబ్లీలోనే చర్చకు పెట్టాడు. ఇదో పెద్ద వివాదమే నడిచింది. మళ్ళీ అదే అంశాన్ని గెలికాడు ఆంధ్ర డిప్యూటీ సీఎం నటుడు పవన్ కళ్యాణ్. సీఎం పేరును ఉచ్చరించలేదని, మర్చిపోయాడనే కారణంతో అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారనడం కరెక్ట్ కాదని ఖండించాడు. పనిలో పనిగా సీఎం రేవంత్ రెడ్డి చర్యలను సమర్థించాడు. కింది స్థాయి నుంచి రేవంత్ ఎదిగి వచ్చాడని కితాబు కూడా ఇచ్చాడు. ఇది మరవకముందే మళ్ళీ ప్రపంచ తెలుగు సమాఖ్య పేరుతో జరిగిన ఈవెంట్స్లో రేవంత్ పేరుకు బదులు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరును ఉచ్చరించి తప్పు దిద్దుకోవడం వివాదమైంది. దీన్నే ఇదే మంచి తరుణంగా అవకాశంగా తీసుకొని రేవంత్ పేరును ఎంత ఖరాబ్ చేయాలో అంత చేసే ఉద్దేశంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో దీన్ని చక్కర్లు కొట్టిస్తున్నారు. తమ నైపుణ్యాన్ని, తెలివిని, పైశాచికత్వాన్ని అన్నింటినీ రంగరించి పోస్టులు, కామెంట్లు చేస్తున్నారు. స్వయంగా మాజీ సీఎం కేసీఆర్ పేరుతో ఉన్న ఫేస్బుక్ వాల్ మీద కూడా ఈ వీడియో దర్శనమిచ్చింది. బీఆర్ఎస్ సోషల్ మీడియాకు కేసీఆర్, కేటీఆర్ ఫేస్బుక్ ఐడి ఇచ్చేసినట్టున్నారు. వాళ్ళు పెట్టే చిల్లర పోస్టులు కూడా వీరే స్వయంగా పెట్టారా అనే విధంగా ఆ కామెంట్లు, పోస్టులు ఉంటున్నాయి. దీన్ని కొందరు విమర్శించారు కూడా. కేసీఆర్ పేరుతో ఉన్న ఐడిలో ఇలాంటివి పెట్టకండి అని, ఇది తెలంగాణకి అవమానం అంటూ వెటకారంగా మరికొందరు పోస్టులు పెట్టారు. ఇంకొందరు అతనిపై చర్యలు తీసుకోవాల్సిందే, తెలుగు సభల పేరుతో మీటింగ్ పెట్టి సీఎం ఎవరో తెలియకుండా సోయి లేకుండా ఎలా మాట్లాడతాడంటూ తిట్టిపోశారు కూడా. ఇంకా ఇది చాలలేదంటూ జయసుధ సీఎంను పలకరించకుండానే వెళ్ళిపోయిందని, అతని పక్కనే ఉన్న వారిని పలకరించినా సీఎంను చూసి ముఖం తిప్పుకున్నదని మరో వీడియో కూడా పెట్టారు. తెలుగు సినీ ఇండస్ట్రీ సీఎం రేవంత్ను పట్టించుకోవడం లేదంటూ తమ పైత్యపు వెటకారపు రాతలు రాసి పైశాచికానందం పొందుతున్నారు. ఇంకా దానిపైన సోషల్ మీడియాలో చక్కర్లు నడుస్తూ ఉన్నాయి, కామెంట్లు పెడతా ఉన్నారు.
ఇది ఇప్పుడు వివాదమై నడుస్తూ ఉంది. గతంలో ఇదే ఇదే ఇష్యూని హైలైట్ చేసుకుంటూ B R S social media Pushpa two వివాదాన్ని, అల్లు అర్జున్ వీడియోని తెగ చక్కర్లు కొట్టిస్తూ ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేసింది. స్వయంగా దీన్ని పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డి గురుగా అసెంబ్లీలో తను ఆ హీరోని అరెస్ట్ చేయడం వెనుక చిల్లర పోస్టులు పెడుతున్నారు, ఇది చాలా బాధ కలిగించిందని స్వయంగా సీఎం చెప్పిన ఉదంతం అసెంబ్లీ సాక్షిగా సీఎం కూడా దీనిపైన మన మానసికంగా వేదన పడుతున్నట్టు కూడా చెప్పిన విషయం మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా సీఎం పేరును ఎవరో మర్చిపోయారు కాబట్టి ఆయనని అసలు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు గుర్తుపెట్టుకుంటారు? పదేళ్ళుగా పదేళ్ల క్రితము వెళ్ళిపోయిన సి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు పెట్టుకు గుర్తుపెట్టుకున్నారు కానీ రేవంత్ రెడ్డి పేరు గుర్తుపెట్టుకుంటలేరు అంటూ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తూ ఒక రకంగా జనాలకు ఉపయోగపడని కామెంటే దీనిపైన పోస్టులు పెడుతూ పైశాచికానందం పొందుతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏమో కానీ ఇప్పుడు సోషల్ మీడియా టోటల్గా ఎంత డ్యామేజ్ చేయాలనో ప్రభుత్వాన్ని అంత డ్యామేజ్ చేసేందుకు సిద్ధంగా ఉంది. అట్లాగే ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాని నమ్మడం లేదు. ఇప్పుడు టోటల్ సోషల్ మీడియా మీదనే ఆధారపడిన దానికి ఆధారపడిందని చెప్పడానికి కారణం స్వయంగా కేసీఆర్ పేరు మీద ఉన్న ఐడి, సో ఫేస్బుక్ ఐడి కూడా టోటల్గా వాళ్ళ చేతుల్లోకి హ్యాండిల్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది, బీఆర్ఎస్ సోషల్ మీడియా చేతుల్లోకి. ఆ పోస్ట్ పెట్టి ఆ పెట్టిన కామెంట్ చూస్తూ ఉంటే ఒక మాజీ సీఎం ఆ విధంగా పోస్ట్ పెట్టడాన్ని ఎవరు అనుకోరు. అంటే ఎంత దుర్వినియోగం చేస్తూ ఉన్నారో ఆ పేరు మీద తను ఉందాతనంగా ఉంటానని చెప్పుకున్న కేసీఆర్ మరి ఎందుకు ఇచ్చారో తెలియదు. ఇక కేటీఆర్ విషయం చెప్పాల్సిన లేదు. ఆయన పేరు మీద ఉన్న ఫేస్బుక్ ఐడిలో విచ్చలవిడిగా రోజుకు పదుల సంఖ్యలో కవితతో కూడి కవితాత్వంగా కూడిన కామెంట్లు అవి ఇవి ఏది పడితే అది అతనికే తెలియదు కావచ్చు కేటీఆర్కి ఏమేమి పెడుతున్నారు. అట్లాంటి పోస్టులు పెట్టుకుంటూ మెయిన్ స్ట్రీమ్ అని పక్కన పెట్టేసి మెయిన్ సోషల్ మీడియా మీదనే ఆధారం చేసుకుంటూ ప్రభుత్వాన్ని ఎంత బద్నాం చేయాలనో, సీఎం రేవంత్ రెడ్డిని ఎంత బద్నాం చేయాలనో చేసే పనిలో బీఆర్ఎస్ సోషల్ మీడియా, బీఆర్ఎస్ సపోర్టర్లు అదే పని పెట్టుకొని నడుస్తూ ఉంది. కాంగ్రెస్ సోషల్ మీడియా మాత్రం ఈ విషయంలో కొంత వీక్గానే ఉందని చెప్పొచ్చు. దీన్ని ఖండించే విషయంలో కావచ్చు, ఇదంతా వీక్గా ఉంది. దీన్ని దీనిపైన ఇప్పుడు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ సోషల్ మీడియా.